ఇంత ఎండాకాలంలో కూడా చూడండి మొక్కలు ఎంత పచ్చగా ఎంత గ్రీన్గా, ప్రతి మొగ్గ ఇంత హెల్దీగా ఉండి పువ్వంతా వించుకొని కొంచెం కూడా పెస్ట్ లేకోకుండా చెట్టంతా బుషీగా అలాగే పువ్వులతో కూడా వేసవిలో ఇంత కూల్గా ఉందండి. నమస్తే అండి, నేను సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden అండి. నా గార్డెన్లో అయితే ప్రతి మొక్క పచ్చగానే ఉందండి. ఎందుకని అంటారా, నేను పైసా ఖర్చు లేని లిక్విడ్ అయితే ఇస్తున్నానండి. ఆ లిక్విడ్ ఏంటనేది నేనైతే మీకు చివరిలో చూపిస్తాను చూడండి. ఎందుకని అంటారా, నేనైతే ఈ సమ్మర్ అంతా అదే వేస్తున్నానండి. తేవడము, మిక్సీ పట్టేయడం, పర్మెంట్ చేసుకోవడం, దాంట్లో కొంచెం రేషియోలో వాటర్ కలుపుకోవడం, ఇచ్చేయడమేనండి. అంతేకాకుండా ఈ సమ్మర్లోనే నేను పాదుల కోసం అయితే ఇలాగా స్టాండ్లు రెడీ చేసుకొని తీగ జాతులకి ఇలాగైతే కట్టుకుంటున్నానండి. ఎందుకనంటారు, తీగ జాతులు మొక్కలైతే స్టార్ట్ అయిపోయినాయండి. పొట్లాను బీర ఇలాగ మొక్కలు. అంతేకాకుండా చూస్తున్నారు కదా, ఇంత ఎండల్లో కూడా మనకి స్టార్ ఫ్రూట్స్ కూడా ఎంత చక్కగా ఎంత హెల్తీగా ఉన్నాయో. మీరు కూడా ఇలాంటి లిక్విడ్స్ అయితే ఇస్తూ ఉన్నా. ఆ లిక్విడ్ ఏంటనేది చూపిస్తాను. నా దగ్గర ఉన్న సీతాఫలాలని మూడు రకాల చెట్లు అయితే ఉన్నాయి. చెట్టు అంతా పూతేనండి, పూతంతా నిలబడిపోయి చక్కగా మొగ్గలు అయితే వచ్చేసినాయండి. నేమ్స్ అయితే మర్చిపోయాను నేనైతే. ఇవన్నీ ఈ మొక్కల్లో చూస్తున్నారు, బనానాలు అయితే అలాగా లిక్విడ్ రూపంలోనూ ఇస్తున్నాను. అంతేకాకుండా అలాగా కాయలు కూడా వేసేస్తున్నాను. ఇక్కడైతేనండి ఈ సీతాఫలం అయితేనండి గోల్డెన్ సీతాఫలం అనమాట. చాలామందికి చాలాసార్లు అయితే చెప్పానండి, సీడ్ తక్కువ గుజ్జు ఎక్కువగా ఉంటుందండి. అయితే నేను ఇది సీజన్ కాని సీజన్లో ఇంత చక్కగా వస్తున్నాయనండి మన సీతాఫలాలు అయితే. మీ మొక్కలు కూడా ఇంతే హెల్తీగా ఇంత పచ్చగా ఉండాలైతే నేనైతే కోరుకుంటున్నానండి. ఆ లిక్విడ్ అండి ఇదేనండి. బనానాలు అయితే మిక్సీ పట్టేసి కొంచెం దాంట్లో బెల్లం అయితే కలిపేసేసి అయితే ఫోర్ డేస్ అయితే ఇలాగ పర్మనెంట్ అయితే చేసుకున్నానండి. ఎందుకంటే లిక్విడ్ తయారైపోయింది, మంచి వాసన కూడా వచ్చేస్తుందండి. ఆ లిక్విడ్లోనండి లీటర్కి మూడు లీటర్ల వాటర్ కలిపి అయితే ఇలాగ ప్రతి మొక్కకైతే ఇచ్చేసానండి. ఇలా ఇవ్వడం వల్ల ఏ సీజన్ అయినా సరేనండి, ఇది ఏ సీజన్లో కూడా మనం తప్పకుండా అయితే ఈ లిక్విడ్ వాడుకోవచ్చు అండి, ఏ ఇబ్బంది ఉండదన్నమాట. అయితే ఎండాకాలంలో నేను ఓన్లీ ఎక్కువగా ఈ బనానా లిక్విడ్ ఇవ్వడం వల్ల మొక్క అనేది ఎక్కడ చచ్చిపోకోకుండా చక్కగా పచ్చగా గ్రీన్గా మొగ్గలతో కాయలతో ఎంతో బాగుందండి. మీ మొక్కలు కూడా ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. ఈ చిన్న వీడియో అయితే మీకు నచ్చిందని అయితే నేను కోరుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వమని అయితే నేనైతే కోరుకుంటున్నాను.